వంటగది కాంచి మాస్టర్ బెడ్రూమ్ కాడికి ఇది వాయమైంది. వాయమైనప్పుడు ఎవరికైనా లోకం చూసుకోవాలి. వాయం ఉంటే భార్యాభర్తల పంచాయతీ, అనుమానం, లీగల్ కాంట్రాక్ట్ అయ్యే అవకాశాలు లొల్లైతుంది. అనుమానం వచ్చిందా? ఇద్దరికి వచ్చిందా? భార్యాభర్త అన్నట్టుగా సంవత్సరం ఉంటలేదు, బయట పోతాడు. నీ బాధ్యత అది.
బయటనే.
ఆయన బయట అంటే నువ్వు సంసారం మంచిగుంటే ఎందుకు పోతాడు? అంటే ఇటువంటి సమస్యలు చెప్తాను. వాస్తవంగా ఒప్పుకున్నారు. మనకైతే వచ్చిందా లేదా చూడు, ఈ కొలతలైన వచ్చిందా? ఉత్తరమైన నడకొచ్చిందా? ఆగ్నేయ వంపు వచ్చిందా? తూర్పాకి నడకలు వచ్చినా? ఇటు ఉండే ఉంటే వీళ్ళకి అయినట్టే లొల్లి అయితే అందరికీ అవుతుంది. లీగల్కు లొల్లులు, పంచాయతీలు, చికాకులు, పోలీస్ స్టేషన్ తగాదాలు ఇవన్నీ అయ్యే అవకాశాలే. కాబట్టి ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో 31 ఫీట్ 6 ఇంచులతోటి మనకు కొలతలు అయితే వచ్చింది, అంతే కదా? 31 ఫీట్ వచ్చిందా?
వచ్చింది.
దీనివల్ల చికాకులు, మానసిక వేదనలు, అనుమానాలు, చికాకులు, భార్యాభర్తల మధ్య చికాకులు ఇవన్నీ అయితేనే లేదా?
అవుతున్నాయి.